ఇప్పుడు మనం బెల్లం తయారీ యూనిట్లో ఉన్నాము. ఇక్కడ హార్వెస్ట్ చేసిన చెరుకు నుంచి డైరెక్ట్గా బెల్లాన్ని ఎలా తయారు చేస్తారో ఈ వీడియోలో చూద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ముందుగా హార్వెస్ట్ చేసిన చెరుకును వీళ్ళు డైరెక్ట్గా ఈ యూనిట్కి తీసుకొస్తారు. ఇక్కడ ఈ క్రషర్ చూసారు కదా, ఈ తెచ్చిన చెరుకును దీంట్లో పెట్టి క్రష్ చేయడం వల్ల చెరుకు రసం బయటకు వస్తుంది. ఈ వచ్చిన ఈ రసాన్ని ఈ పైప్స్ ద్వారా ఈ పిట్లోకి పంపిస్తారు. దీంట్లో ప్రైమరీ ఫిల్టరేషన్ అనేది జరుగుతుంది. అంటే ఈ చెరుకు రసంతో పాటు వచ్చిన చెత్త, మట్టి లాంటివి తీసేసి ఫిల్టర్ చేస్తారు. ఇలా ఫిల్టర్ అయిన ఈ రసాన్ని నేరుగా పైప్స్ ద్వారా ఇక్కడ కనిపిస్తున్న ఈ పెద్ద ప్యాన్లోకి పంపిస్తారు. ఇప్పుడు ఈ రసాన్ని రెండు గంటల సేపు మంట మీద బాగా మరిగిస్తారు. ఇప్పుడు క్లారిఫికేషన్ కోసం, అలాగే చెరుకు రసంలో ఎసిడిటీ తగ్గించడానికి, కలర్ కంటెంట్ పెంచడానికి మధ్య మధ్యలో సున్నం అలాగే బేకింగ్ సోడా పౌడర్ని యాడ్ చేస్తారు. ఇలా చేయడం వల్ల ఆ మొలాసెస్ ఏవైతే ఉన్నాయో అవి పైకి తేలుతాయి. వాటిని వీళ్ళు ఇలా తీసేసి రసాన్ని మాత్రం ఇంకా మరిగిస్తారు. ఇప్పుడు ఈ రసం మందపడి చిక్కగా బెల్లం పాకంలో తయారవుతుంది. ఈ పాకాన్ని ప్యాన్తో పాటు పక్కకు తీసేసి కొంచెం చల్లార్చిన తర్వాత బకెట్స్లో పోస్తారు. ఇది కాసేపటికి గట్టిపడి బెల్లంలో తయారవుతుంది. వీళ్ళు చెప్పిన దాని ప్రకారం ఒక్కొక్క కుంది పదమూడు కేజీలు తూగుతుంది అంటున్నారు. అలాగే ఒక్కొక్క కుంది కాస్ట్ వచ్చేసరికి ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల వరకు వెళ్తుంది అన్నారు. ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎలాంటి సందేహాలున్నా కామెంట్ చేయండి.